హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక వార్త కనిపిస్తుంది ఏంటంటే, mangalagiri సమీపంలోని చినకాకాని వద్ద 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి రాష్ట్ర IT, electronics, విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ ఇవాళ శంకుస్థాపన చేశారు. కూటమి నేతలతో కలిసి ఆయన భూమి పూజ నిర్వహించిన అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టూరిజం, కల్చరల్, సినిమాటోగ్రఫీ ఈ శాఖల మంత్రి, ఈయన జనసేనకు సంబంధించిన కందుల దుర్గేష్, ఆయన కూడా పాల్గొన్నారట. దీనిపై నారా లోకేష్ సోషల్ మీడియాలో స్పందించారు. ఏంటంటే, mangalagiri ప్రజల 3 దశాబ్దాల కల 100 పడకల ఆసుపత్రి. ఏడాదిలోగా ఈ కలను నెరవేరుస్తామని చెప్పాము. అప్పుడు మాట నిలుపుకున్నాను. ఇవాళ 100 పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి భూమి పూజలో పాల్గొన్నాను. 1984లో స్వర్గీయ అన్న ఎన్టీఆర్ గారు వైపీసీ క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన సందర్భంగా ఏర్పాటు చేసిన శిలాఫలకం వద్ద సెల్ఫీ దిగాను. mangalagiri పట్టణంలో 40 ఏళ్ల క్రితం 30 పడకల ఆసుపత్రికి అన్న ఎన్టీఆర్ గారు శంకుస్థాపన చేశారు. 40 ఏళ్ల తర్వాత 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి నేను శంకుస్థాపన చేయడం చాలా ఆనందంగా ఉంది అని ఆయన పేర్కొనడం జరిగింది. సార్, ఏది ఏమైనా శంకుస్థాపనతో కాకుండా సరిపుచ్చకుండా పూర్తి నిర్మాణం చేసి 100 పడకల ఆసుపత్రి ప్రజలకు, ఒక mangalagiri నియోజకవర్గ ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని మిగతా నియోజకవర్గాల ప్రజలకు కూడా అత్యంత అద్భుతమైన సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు సాంకేతికతను ఎలా ఉపయోగించుకోవాలో. మీరు కానీ మీ డాడీ గౌరవ ముఖ్యమంత్రి సిబిఎన్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు, సో మీకు టెక్నాలజీ మీద చాలా పట్టుంది. సో అత్యంత ఆధునికమైన పరికరాలు అవి అన్నీ సమకూర్చి ఏ జబ్బు ఉన్నా అక్కడికి వచ్చి ధైర్యంగా సో వైద్యం చేయించుకోవచ్చు అనే నమ్మకాన్ని కలిగించండి సార్. పూర్తి చేసి ఈ 6 నెలల్లో, ఈ సంవత్సరంలోనూ అది అందుబాటులోకి తీసుకురండి sir. Thank you so much.